Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఉత్తరప్రదేశ్లో ఎన్నికల వేళ బీజేపీ ఎంపీ కన్నుమూశారు. ఉత్తరప్రదేశ్ హాత్రాస్ బీజేపీ ఎంపీ రాజ్వీర్ దిలేర్ అలీగఢ్లోని ఆసుపత్రిలో ఈరోజు ఉదయం మరణించారు. గత కొంతకాలంగా రాజ్వీర్ దిలేర్ అనారోగ్యంతో బాధపడుతున్నట్లు తెలుస్తుంది. 2019 ఎన్నికల్లో హత్రాస్ నుంచి బీజేపీ ఎంపీగా గెలిచారు. ఈసారి ఎన్నికల్లోనూ అదే స్థానానికి పోటీ చేస్తున్నారు రాజ్వీర్ దిలేర్. ఆయన మృతితో స్థానిక కార్యకర్తలు దిగ్భ్రాంతికి గురయ్యారు. దిలేర్ 2017లో ఇగ్లాస్ నుంచి ఉత్తరప్రదేశ్ శాసనసభకు ఎన్నికయ్యారు. తర్వాత లోక్సభకు ఎన్నికయ్యారు. దీంతో ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారు. దిలేర్ మృతికి యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ సంతాపాన్ని వ్యక్తం చేశారు. రాజ్వీర్ దిలేర్ అకాల మరణం చాలా బాధాకరమని సోషల్ మీడియాలో రాసుకొచ్చారు. బీజేపీకి, ఆయన కుటుంబానికి దిలేర్ మృతి తీరని లోటని సానుభూతి వ్యక్తం చేశారు.